పచ్చని కాపురంలో ఇన్స్టాగ్రామ్ చిచ్చు పెట్టింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త రత్నాలు లాంటి ముగ్గురు పిల్లల్ని కాదని ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన యువకుడితో వెళ్ళిపోవడానికి భార్య సిద్ధమైపోయింది. ఏం చేయాలనో తెలియని భర్త ఆమె గొంతు కోయడంతో పాటు తన రెండు చేతుల మణికట్లు కోసుకున్నాడు. ఇప్పుడు వాళ్ళిద్దరూ ప్రాణాపాయ పరిస్థితుల్లో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. సోషల్ మీడియాకు జనం ఎట్లా బానిసలు అవుతున్నారనే విషయాన్ని ఈ వీడియో కళ్ళకు కట్టినట్టు చూపిస్తుంది. పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అట్లాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇట్లాంటి మరిన్ని మంచి వీడియోల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Karimnagar కి చెందిన వాసాల శ్రీధర్, ఖమ్మం జిల్లాకు చెందిన కళ్యాణి, వీళ్ళిద్దరూ ఒక రాంగ్ కాల్లో పరిచయం అయ్యారు. అట్లా రోజు కాల్ చేసుకునేవాళ్ళు. ఆ తర్వాత ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇద్దరి కులాలు కూడా ఒకటే కావడంతో పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. ఎప్పుడు పదమూడేండ్ల కిందట జరిగింది ఈ ముచ్చట. ఇప్పుడు వాళ్ళకి పదకొండేండ్లు, తొమ్మిదేండ్లు, ఏడేండ్లు వయసున్న ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. బతుకుదెరువు కోసం వాసాల శ్రీధరు భార్యా పిల్లలతో కలిసి హైదరాబాద్కు వచ్చి కూకట్పల్లి దగ్గరలో ఉన్న ఎల్లమ్మ బండలో ఒక ఇల్లు కిరాయికి తీసుకొని నివసిస్తున్నాడు. ఈయన ఒక ప్రైవేట్ జాబ్ చేసుకుంటా కుటుంబాన్ని పోషిస్తున్నాడు. కళ్యాణి వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఏదో సాఫ్ట్వేర్ జాబ్ అనుకోకండి. రీల్స్ చేస్తూ ఇన్స్టాగ్రామ్లో పెట్టేది, అట్లాగే ఇన్స్టాగ్రామ్లో చాలా యాక్టివ్గా ఉండేది. అదే ఆమె వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్. అట్లా ఈమెకి ఇన్స్టాగ్రామ్లో ఏపీలోని కర్నూలు జిల్లాకు చెందిన ఒక యువకుడు పరిచయం అయ్యిండు. ఆ పరిచయం ఫోన్ కాల్స్ వరకు వెళ్ళింది. ఫోన్ కాల్స్ నిరంతరం సాగుతూ ఉన్నాయి. మొదట్లో నిమిషాలు, ఆ తర్వాత గంటలు, ఆ తర్వాత రోజులు, ఆ తర్వాత వారాలు, ఇట్లా తనివి తీరని కబుర్లు చెప్పుకునేవాళ్ళు ఫోన్లలో. ఒకరోజు ఈ విషయం శ్రీధర్కి తెలిసింది. శ్రీధర్కి తెలిసి మందలించిండు. జనాలకు తెలిస్తే పరువు పోద్ది, ఇట్లాంటి పనులు చేయకో, ఫోన్ కాల్స్ ఆపేయ్ అని చెప్పి చాలా సున్నితంగా చెప్పిండు. కానీ వినిపించుకోలే కళ్యాణి. ఏం చేయాలనో తెలవక అత్తమామలకు ఫోన్ చేసి మీ బిడ్డ ఇట్లా చేస్తుంది, వచ్చి అడగండి అని చెప్పిండు. వాళ్ళు కూడా వచ్చి బిడ్డకింత గడ్డి పెట్టిపోయిర్రు. అయినా కూడా తీరు మారలేదు. ఏం చేయాలనో తెలవని శ్రీధర్ గట్టిగా నాలుగేసి మందలిచ్చిండు, ఆపుతావా లేదా అని. అప్పుడు కళ్యాణ్ చెప్పిన సమాధానం ఏంటంటే, ఆయనతో ఫోన్ మాట్లాడడం ఆపేయమని నన్ను గట్టిగా బలవంతం చేస్తే నేను నీకు డైవర్స్ ఇచ్చి ఆయనతోటే వెళ్ళిపోతా, పిల్లల్ని కూడా నీ దగ్గరనే వదిలేస్తా అని చెప్పి బెదిరించింది. ఇక శ్రీధర్కి పిచ్చెక్కినట్టు అయింది. ఏం చేయాలనో తెలవక పెన్లం గొంతు కోసి ఆయన కూడా రెండు చేతుల మణికట్లను కోసుకుండు. ఈ గొడవను తిన్న చుట్టుపక్కల వాళ్ళు ఇమీడియట్గా అక్కడికి వచ్చి వీళ్ళిద్దరిని తీసుకుపోయి హాస్పిటల్లో జాయిన్ చేసిర్రు. ఇప్పుడు ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. ఇప్పుడు వీళ్ళకి ఏమన్నా అయితే ఆ పిల్లల పరిస్థితి ఏంది? అన్యం పుణ్యం తెలవని పిల్లలు, పదకొండేండ్లు, తొమ్మిదేండ్లు, ఏడేండ్లు, వాళ్ళు ఎట్లా బతుకుతారు వీళ్ళకి ఏమన్నా అయితే? ఇప్పుడు సోషల్ మీడియా సిగరెట్టు మందు లాంటిదే. మొదట్లో సరదాగానే స్టార్ట్ చేస్తాం అందరం, తర్వాత దానికి అడిక్ట్ అయిపోతాం. కనీసం సిగరెట్ మందు విషయంలో చాలామంది లిమిట్స్లో ఉంటారు, కానీ సోషల్ మీడియా అట్లా ఉండనివ్వదు, పూర్తిగా అడిక్ట్ చేసుకుంటుంది. సో బీ కేర్ఫుల్, సోషల్ మీడియాని వాడుకోండి, అడిక్ట్ అవ్వకండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథనాల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.